Hi friends, ఈరోజు నేను మీకు స్విస్లో ఉన్న ఒక బ్యూటిఫుల్ హౌస్ బోట్ గురించి చూపించబోతున్నాను. స్విస్ అంటే చాలు nature లవర్స్కి ఇది నిజంగా Land of Heaven అని చెప్పచ్చు. ఈ హౌస్ బోట్ వాటర్ పైన ఉంది. అసలు ఆ చుట్టూ చూస్తే క్రిస్టల్ క్లియర్ బ్లూ వాటర్, దూరంలో స్నో టచ్ మౌంటైన్స్, అసలు అది నెక్స్ట్ లెవెల్ అంతే. అండ్ కామ్ సరౌండింగ్స్ అసలు డ్రీమ్లా ఉంటుంది. ఇక్కడ క్లైమేట్ కూడా చాలా బ్లిస్ఫుల్గా ఉంటుంది. అసలు neither too hot neither too cold, fresh air and cool breeze, mind ఫుల్గా రిలాక్స్ అయిపోతుంది. హౌస్ బోట్ ఇంటీరియర్కి వస్తే ఇది ఒక హార్బర్ టైప్ డిజైన్లా ఉంటుంది. ఇక్కడ చూస్తే మీకు కింద స్టెప్స్ లాగా కూడా కనిపిస్తాయి. నాకైతే టైటానిక్ మూవీయే గుర్తొచ్చింది. అసలు నిజంగా సూపర్ అనిపించింది. అసలు నాకు ఆ ఫీల్ నిజంగా ఆ హీరో హీరోయిన్ ఆ బోట్లో ఉన్నట్టు, వాటర్ అక్కడే ఉన్నట్టు నాకు అదే ఫీలింగ్ అనిపించింది అక్కడ ఉన్నంతసేపు. సో ఈ ఇంటీరియర్కి వస్తే ఇది ఒక హార్బర్ టైప్ డిజైన్ అనమాట. వుడెన్ ఫినిష్తో, సాఫ్ట్ లైటింగ్తో చాలా బాగా ఉంటుంది. సో ఇక్కడ జస్ట్ స్మాల్ రెస్టారెంట్ లాగా పెట్టారు. ఇక్కడ చూసారా, కిందకు వెళ్తే రూమ్స్ ఉంటాయి. అప్పుడు మాకు అలౌ చేయలేదు, బట్ కానీ అదే ఫీలింగ్ ఉంటుంది. సో అప్పర్ లెవెల్లో డెక్ కూడా ఉంటుంది. ఇక్కడ చూస్తే ఈ మోటార్స్ చూపిస్తున్నారు, అసలు ఎలా వర్క్ అవుతుంది, ఏంటి, ఎలా రన్ అవుతుంది ఈ బోట్ అనేది చాలా బాగా చూపించారు. ఈ హౌస్ బోట్లో పవర్ఫుల్ మోటార్స్, అసలు వాటర్ పైన స్మూత్గా మూవ్ ఎలా అవుతుంది, సౌండ్ అసలు ఉండదు కాబట్టి వాటర్ మీద అసలు అలా వెళ్ళిపోతుంది అనమాట. అసలు నిజంగా నాకు చాలా బాగా నచ్చింది. కానీ దగ్గరగా చూస్తే మాత్రం అసలు ఆ ఫీలే వేరు అనిపించింది. ఎలా పనిచేస్తాయి ఏంటి అనేది, ఆ సౌండ్స్ అవన్నీ నిజంగా ఒక క్రూజ్ ఫీలింగే నాకు వచ్చింది. సో ఇక్కడ చూస్తే చూసారా, అమ్మో నాకు ఇది మాత్రం కొంచెం భయం అనిపించింది. బట్ చూసారుగా ఎంత బాగా అనిపిస్తుందో వాటర్ మీద వెళ్ళే వీల్స్ కానీ చాలా బాగా అనిపించింది. సో ఇలా మొత్తానికి చూసుకుంటే ఈ బ్లూ వాటర్లో అలా వెళ్తూ ఆ మౌంటైన్స్ని చూసుకుంటూ నిజంగా స్వర్గమే అసలు. అందుకని ఇది Land of Heaven అంటారు Switzerland ని. సో ప్రతి ఒక్కళ్ళు లైఫ్లో ఒక్కసారైనా చూడొచ్చు. బట్ ఈ వీడియో ద్వారా మీ ముందుకి నేను తీసుకొస్తున్నాను. So you can also feel the same thing. So ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.